హలో అండి, మనం బయట స్వీట్ కార్న్ తిన్నప్పుడు చాలా టేస్టీగా ఉంది అనుకుంటాం కదా. ఇప్పుడు ఇంట్లోనే టేస్టీగా స్వీట్ కార్న్ మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మనం. దానికోసం స్వీట్ కార్న్ తీసుకొని ఒక లైన్ చాక్తో తీసామంటే మిగతా లైన్స్ అన్నీ ఈజీగా వచ్చేస్తాయి. ఈ స్వీట్ కార్న్ని కుక్కర్లో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసి ఉప్పు వేసి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకొని అదే కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి పోపు వేసుకుందాం. ఇందులో కొద్దిగా కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, మిరియాల పొడి వేసుకొని ఈ స్వీట్ కార్న్ని ఇందులో వేసుకొని ఒక పది నిమిషాలు వేగనిద్దాం. దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మరో ఐదు నిమిషాలు వేగనిచ్చామంటే ఎంతో టేస్టీ హెల్దీ అయిన స్వీట్ కార్న్ రెడీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వర్షాకాలంలో టేస్టీ హెల్దీ అయిన స్నాక్ ఐటెం అని చెప్పవచ్చు. పిల్లలకి స్కూల్కి బాక్స్లో కూడా పెట్టవచ్చు స్నాక్స్గా, చాలా టేస్టీగా ఉంటుంది.